హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Hyundai i20 Sportz top end variant అయితే తీసుకురావడం జరిగింది. 2011లో స్పోర్ట్స్ అనేది టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కారు బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. 2011 కారు అండి. 72,000 తిరిగింది. Petrol cum CNG. Rate ముందే చెప్తున్నాను, దీనికి ఇంట్రెస్ట్ ఉంటేనే వీడియో అయితే చూడండి. Car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను 2,45,000 రూపాయలకి. ఇదే ఫిక్స్డ్ రేట్ అండి, ఇక రేట్ అయితే లేదు. 2,45,000 రూపాయలండి. ఇక డీటెయిల్స్ విషయంలో Hyundai i20 sports variant అండి. సింగిల్ ఎయిర్ బ్యాగ్ కార్ అండి. ఏబిఎస్ కూడా అయితే వస్తుంది. 2011 కారు, 2026 మూడో నెల దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉంది. 2026 మూడో నెలలో ఆర్సీ వ్యాలిడిటీ అయిపోయిన తర్వాత 5 సంవత్సరాలు రెన్యువల్ చేయించుకునే ఆప్షన్ అయితే ఉందండి. ఇక రీడింగ్ చూసుకున్నట్లయితే 72,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. Petrol cum CNG on paper అయితే ఉందండి. ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే మాన్యువల్ గేర్స్. ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉందండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఎలక్ట్రికల్ కంప్లైంట్ కూడా అయితే లేదు. అలాగే టైర్స్ వచ్చేసి కారు నాలుగు టైర్స్ కూడా 70% అయితే ఉన్నాయి. స్టెప్నీ ఒక 60% అయితే ఉందండి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్, కార్తో వచ్చినటువంటి ఎలై వీల్స్ అండి ఇవి. ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. మైలేజ్ పెట్రోల్లో 1 లీటర్ పెట్రోల్కి హైవే మీద 15-16 మైలేజ్ వస్తుంది. ఒకవేళ హైవే మీద చూసుకున్నట్లయితే 15-16 హైవే మీద పెట్రోల్ 1 లీటర్ పెట్రోల్ మైలేజ్ వస్తుంది. సిఎన్జి చూసుకున్నట్లయితే 20 నుంచి 25 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ, చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. Automatic climate control AC, music system వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ కూడా టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ విషయంలో సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే ఉంది. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. సీట్ కవర్స్ 70% అయితే ఉన్నాయి. ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా గ్రే కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్, కానీ అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్అప్లు అనేది పడతాయి, కామన్ అండి. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇన్సూరెన్స్ కూడా 1,50,000 రూపాయలతో ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. ఈ కారు మీద ఎటువంటి ఫైనాన్స్ లేదండి. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు ధర car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను 2,45,000 రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చు.
Hyundai i20 sports variant, front bonnet పర్ఫెక్ట్గా ఉంది. 100కి దాదాపుగా 80-90% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్ గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడినట్టుగా ఉన్నాయి, కామన్ అండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70-80% మధ్యలో టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా నీట్గా ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఒక 70% నుంచి 80% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ అనేది చూడొచ్చు, స్పేషియస్గా అయితే ఉంటుంది. కాకపోతే సిఎన్జి ట్యాంక్ ఉంది కాబట్టి కొద్దిగా తక్కువ ఉంటుంది. స్టెప్నీ టైర్ ఒక 50-60% అయితే ఉంది. బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా చూడొచ్చు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. టైర్ చూసుకున్నట్లయితే ఒక 70-80% టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్ అండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే ఫ్రంట్ టైర్ చూడొచ్చండి, ఒక 70 నుంచి 80% మధ్యలో ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి, అవి కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ ఉన్నాయి, మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్కి 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఒకసారి ఈ కారు సేఫ్టీ విషయంలో సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. చూసుకున్నట్లయితే చూడొచ్చు. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రీడింగ్ చూసుకున్నట్లయితే 72,000 కిలోమీటర్లు తిరిగింది. ఒకసారి డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా స్మూత్గా అయితే పడుతున్నాయండి. అలాగే ఒక చిన్న స్క్రీన్ అయితే ఉంది దీనికి. పవర్ విండోస్ 4 కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. ఒకసారి ఇంజన్ చూపిస్తానండి. ఆన్ పేపర్ సిఎన్జి అయితే ఉందండి ఈ కారుకి. యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి యాప్రాను, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ కూడా సైలెంట్గా అయితే ఉందండి. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. బ్యాటరీ ప్రాబ్లం ఏం లేదు. అలాగే మొత్తం బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 2011 Hyundai i20 sports variant, 72,000 తిరిగింది. Second owner car, non accident car అండి. ఈ కారు ధర, car cost, container charges, commission, NOC, rubbing polish చేసి అన్ని కలుపుకొని 2,45,000 రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేటు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై.